సీతారాముల కళ్యాణోత్సవం పరకాల పట్టణంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరిగింది. సీతారాముల కళ్యాణానికి పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి దంపతులు తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం దేవస్థానం ఆవరణలో కళ్యాణ వేదికపై ఆలయ ప్రధాన అర్చకులు, అర్చక బృందము మంత్రోచ్చారణలతో మధ్య ఘనంగా కళ్యాణం నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని వందలాది భక్తజనం కన్నులారా వీక్షించి తరించారు. మొదటగా ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి దంపతులను ఆలయ ప్రధాన అర్చకులు, అర్చక బృందం పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఆలయంలో పూజలు నిర్వహించారు.